అంతర్జాతీయంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు భారతదేశ దౌత్య విధానానికి, విదేశాంగ విధానానికి గతంలో ఎన్నడూ లేనంత సవాళ్లు విసురుతూ ఉన్నాయి. 3 దశాబ్దాల క్రితం వరకు చూస్తే కనుక అటు అమెరికా కూటమి, ఇటు సోవియట్ యూనియన్కి సంబంధించినటువంటి కూటమి, రెండు కూటములు ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణంలో చాలా వరకు చాలా సులభమైనటువంటి విదేశాంగ విధానంతో భారతదేశం ముందుకు వెళ్ళింది. రష్యాకి ఒక సానుకూలమైనటువంటి మిత్రదేశంగా ఉన్నప్పటికీ అమెరికాను కూడా తీవ్రంగా వ్యతిరేకించకుండా అలీన విధానంతో భారతదేశము అవసరము, భారత ప్రజాస్వామ్యము ప్రపంచానికి అవసరము అనేటటువంటి భావన ఉంది. ఇప్పుడు చూస్తే కనుక నిజానికి ఏకధ్రువ ప్రపంచం ఏర్పడింది అనుకుంటూ సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత ఏకధ్రువ ప్రపంచం ఏర్పడింది, ఇంకా అమెరికా ఆధిపత్యంలోనే మొత్తం ప్రపంచం అంతా నడుస్తుంది అనుకునేటటువంటి భావన వచ్చిన సైతం భారతదేశం ఒక సేఫెస్ట్ విదేశాంగ విధానాన్ని అనుసరిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మాత్రం భారతదేశానికి విదేశాంగ విధాన పరంగా చాలా సవాళ్లు విసురుతున్నాయి. అమెరికాకి ప్రత్యామ్నాయంగా రష్యా విచ్ఛిన్నమైనప్పటికీ చైనా యొక్క ప్రాబల్యం పెరుగుతూ రావడము, నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక మనము సోవియట్కి మిత్రపక్షంగా ఉన్నాము. అదే సమయంలో విదేశాంగ విధానంలో ఒక స్వతంత్రమైనటువంటి వైఖరిని తీసుకున్నాము. అమెరికాతో వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు పెంచుకోవడం ద్వారా అమెరికాకు కూడా మనమేమి శత్రువు కాదు అన్నట్టుగా ఉన్నాము. కానీ ఇప్పుడు అమెరికా వేస్తున్నటువంటి ఒక డ్యూయల్ రోల్ ఏదంటే ద్వంద్వ వైఖరి ద్వారా కారణంగా ఇప్పుడు భారతదేశం ఏ రకంగా ముందుకెళ్ళాలనేది అనేక ప్రశ్నలు లేవనెత్తున్నాయి. ఒకవైపు చైనా తన ప్రాబల్యాన్ని పెంచుకుంటూ పాకిస్తాన్ తోటి, ఆఫ్ఘనిస్తాన్తోని, భారతదేశంతో గతంలో మంచి సంబంధాలు, భారతదేశానికి ఒక అండగా భారతదేశం మీద ఆధారపడినటువంటి నేపాల్, శ్రీలంక లాంటి దేశాలతో సంబంధాలు పెంచుకుంటూ చుట్టూ ఒక ప్రత్యర్థి కూటమిని తయారు చేసేటటువంటి స్థితిలో చైనా విజృంభిస్తుంటే, మరోవైపు అమెరికా సైతము భారతదేశం ఎదుగుదల, ఆర్థికంగా ఎదుగుదలను చూస్తూ చైనా తనకి ప్రత్యర్థి కనుక చైనాకి ప్రత్యామ్నాయంగా భారతదేశాన్ని ఎంకరేజ్ చేయాలనేటటువంటి ధోరణి అమెరికాలో కనిపిస్తుంది. మరోవైపు భారత్ మంచి పోటీదారుగా మారుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశాన్ని కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్కి సైతం సహకారం అందించాలనే ఒక ద్వంద్వ ప్రవృత్తితోటి అమెరికా ఉండడము. తర్వాత Iran తో మనకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, చమురుకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ చాలా కాలం, చాలా దశాబ్దాలుగా మంచి సంబంధాలు ఉన్నాయి. అదే సమయంలో తాజాగా చూస్తుంటే కనుక ఇజ్రాయెల్ వంటి దేశాలు మనకి రక్షణ పరంగా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించేందుకు సీక్రెట్ మిషన్స్ అంటే గూఢచర్యాలకు సంబంధించినటువంటి విషయంలో చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పుడు Iran ఇజ్రాయెల్ మధ్య చోటు చేసుకున్నటువంటి ఘర్షణ యుద్ధంలో కూడా భారతదేశం ఎటూ చెప్పలేనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రపంచంలో నిన్న మొన్నటి వరకు మనం రష్యా మీద కొంత ఆధారపడి ఆయుధ సంపత్తి పరంగా కానీ అంతర్జాతీయ వ్యవహారాల్లో మాట సాయం కానీ రష్యా మీద ఆధారపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు రష్యా కూడా పూర్తి స్థాయిలో భారతదేశానికి మద్దతు ఇవ్వలేనటువంటి అంతర్గత సంక్షోభంలో కూరుకోవడం, రష్యా చైనాల మధ్య కొంత సన్నిహిత సంబంధాలు పెరగడంతో పూర్తిగా రష్యాను కూడా మనం ఆధారపడలేని పరిస్థితి. ఇంకోవైపు అమెరికా చేస్తున్నటువంటి ద్వంద్వ లక్షణాలు, స్వతంత్రమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే వ్యాపారపరమైనటువంటి విధానాల కారణంగా అమెరికా నుంచి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు పొందలేనటువంటి ఆశించినటువంటి పరిస్థితి. గతంలో అయితే మనము గాజా లాంటి విషయాల్లో, పాలస్తీనా వంటి విషయాల్లో ఇజ్రాయెల్ తోటి మనకి మంచి సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ మానవ హక్కులు ఇతరత్ర విషయాల్లో మనము ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఒక స్టాండ్ తీసుకుంటూ ఉండేవాళ్ళము, ఒక సులభమైనటువంటి విధానం పాటించేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకి చుట్టూ నెలకొన్నటువంటి ప్రత్యర్థి కూటమి నేపథ్యంలో ఇజ్రాయెల్ వంటి దేశాల సహాయ సహకారాలు మనకి రక్షణ పరంగా చాలా అవసరం అనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ జరిగినప్పుడు కూడా మనం ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఓటింగ్లో పాల్గొనడానికి ఇష్టపడినటువంటి పరిస్థితి. ఇది అంతర్గతంగా మన దేశంలో కూడా రాజకీయాల్లో కాంగ్రెస్ లాంటి పక్షాలు గతంలో ఉండేటటువంటి విధానానికి భిన్నమైనటువంటి వైఖరి ఎందుకు తీసుకున్నారు, భారతదేశాన్ని బలహీనపరుస్తున్నారు విదేశాంగ విధాన పరంగా. గతంలో ఉండేటటువంటి వైఖరికి భిన్నమైనటువంటి ధోరణిలో కనీసం ఓటింగ్ కూడా హాజరైనటువంటి పరిస్థితి ఉంది. అంటే దృఢమైనటువంటి నిర్ణయాన్ని, డెసైసివ్ నిర్ణయాన్ని తీసుకోవడంలో భారతదేశము బలహీనపడుతోంది. ఇది మోడీ దౌత్య వైఫల్యము, విదేశాంగ విధాన వైఫల్యం అంటూ విమర్శించేటటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. ఇది నిజంగానే ఇప్పుడు భారతదేశానికి గతంలో లాగా ఒక స్టాండ్ తీసుకుని మనము అటు అలీన విధానంలో ఉన్నాము, రష్యాతో కొంత సానుకూలంగా ఉన్నాము, అమెరికాతో వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు ఉన్నాయంటూ బహిరంగంగా చెప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. భారతదేశం స్వతంత్రంగానే తన శక్తిని పెంచుకుంటూ స్వతంత్ర విధానంతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్నడూ లేనంత తీవ్రమైనటువంటి విదేశాంగ విధానపరమైనటువంటి బలహీనతలు ఇప్పుడు కనిపించక తప్పనటువంటి వాతావరణం ఉంది. ఎందుకంటే ఒక డెసైసివ్గా ఒక నిర్ణయాత్మకమైనటువంటి విధానాన్ని ఇప్పుడు ప్రకటించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకవైపు చైనా చుట్టూ ఉన్నటువంటి దేశాలతో, గతంలో చైనాకి పాకిస్తాన్తో అంతటి సుదృఢమైనటువంటి బంధం లేదు. పాకిస్తాన్ గతంలో పూర్తి స్థాయిలో అమెరికా మీద మాత్రమే ఆధారపడి ఉంటూ ఉండేది. కానీ ఇప్పుడు అమెరికాతోటి చైనాతోటి కూడా పాకిస్తాన్ సంబంధాలను పెంచుకోవడము, రష్యా చైనాల మధ్య గతంలో కొంత శత్రుత్వం ఉండేది. ఇప్పుడు రష్యా చైనాల మధ్య మిత్రత్వం తొంగి చూడడము, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్ లాంటి అంటే ఒక ఛాందస్వాదమైనటువంటి దేశముని ఎటైనా వినియోగించుకునేటట్టు అటు చైనా ఒక రకంగా ఇప్పుడు సంబంధాలు పెంచుకోవడము, మనకి అనుంగు దేశంగా ఉండేటటువంటి శ్రీలంక, నేపాల్, మయన్మార్ ఇలాంటి అనేక దేశాలతోటి చుట్టూ ప్రబలమైనటువంటి శక్తిగా చైనా ప్రాబల్యం విస్తరించడము, ఈ నేపథ్యంలో ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితికి భారతదేశ విదేశాంగ విధానానికి సవాళ్లుగా మారుతూ ఉన్నాయి. ఇది నిజానికి చైనా లాంటి దేశాలు చాలా వ్యూహాత్మకంగా అంటే 1979 నుంచి చైనా ప్రపంచంలో ఆర్థిక శక్తిగా, రక్షణ రంగంలో శక్తిగా ఎదుగుతూ ఉన్నప్పటికీ చిన్న చిన్న చుట్టుపక్కల దేశాలతో ఎన్ని విభేదాలున్నా యుద్ధాలు చేసేటటువంటి ధోరణికి వెళ్ళటం లేదు. తద్వారా ఒక రకంగా చెప్పాలంటే తనను తాను పటిష్టపరుచుకుంటూ ఒక ప్రబలమైనటువంటి శక్తిగా ఎదుగుతూ వచ్చింది. ఇప్పుడు భారతదేశం సైతము చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతోటి యుద్ధ వాతావరణాన్ని నెలకొనకుండా చూసుకుంటూనే రక్షణ రంగపరంగా ఆర్థికంగా ఒక ప్రబలమైన శక్తిగా ఎదగడం ద్వారా మాత్రమే సవాళ్ళని ఈ విదేశాంగ విధాన పరంగా కానీ దౌత్యపరంగా కానీ ఎదురవుతున్నటువంటి సవాళ్ళని ఎదుర్కోవడానికి ఒక స్వతంత్ర శక్తిగా అంటే అమెరికా, చైనా లాగే ఆ తరహాలోనే అంత ప్రబలమైనటువంటి శక్తిగా ఎదగడం ఒక్కటి మాత్రమే భారతదేశం ముందున్నటువంటి ఒక పరిష్కారము. లేదంటే గిల్లి కజ్జాలు అటు పాకిస్తాన్తో కానీ ఇతరత్ర దేశాలతో కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్ళినా లేదంటే ఘర్షణలకు పూనుకున్న భారతదేశ యొక్క ఆర్థిక పరిస్థితి కానీ భారతదేశం యొక్క ఎదగాలనేటటువంటి కోరిక కానీ నిర్వీర్యం అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల భారత్ చాలా సంయమనంతో దౌత్యపరంగానే కాకుండా ఆర్థికంగా ప్రగతిదాయకంగా ఎదగడానికి కొత్త మార్గాలను అన్వేషించాల్సినటువంటి సమయం ఆసన్నమైందంటూ విదేశాంగ దౌత్య నిపుణులు చెప్తున్నారు. దీనికి మాత్రము మనము చైనానే ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి. చైనా ఏ రకంగా అయితే తాను ఎదుగుతున్నటువంటి శక్తిగా అందరినీ బెదిరిస్తున్నప్పటికీ సైనిక శక్తి పరంగా యుద్ధాలు ఇతరత్ర అనేక ఘర్షణలు మాత్రం నివారించుకుంటూ తన కాళ్ళ మీద తాను నిలబడుతూ అమెరికాకి సవాల్ విసిరేటటువంటి పరిస్థితికి చేరుకుంది. భారతదేశం కూడా ఇదే విధానాన్ని అవలంబించడం ద్వారా అటు రష్యా, చైనా, అమెరికా ఇటువంటి దేశాలతోటి అవసరార్థం ఎంత మేరకు ఉండాలో అంత మేరకు దౌత్య సంబంధాలతోటే ముందుకు వెళుతూనే తనను తాను పటిష్టం చేసుకుంటూ రక్షణ రంగపరంగాని ఆర్థికంగాను ఎదగడం ఒకటే భారతదేశానికి ఒక స్వయం శక్తిని ఇస్తుందని విదేశాంగ నిపుణులు చెప్తున్నారు. మరి మన విదేశాంగ విధానాల్లో వచ్చినటువంటి మార్పుల్ని జాతీయంగా అంటే అటు కాంగ్రెస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఇవన్నీ ఎంత మేరకు అర్థం చేసుకుంటాయి? కేవలం అంతర్గతంగా రాజకీయాలను దృష్టిలో పెట్టుకుంటూ పరస్పరం విమర్శించుకుంటూ భారతదేశ విదేశాంగ విధానంలో వస్తున్నటువంటి మార్పుల్ని గమనించకుండా గడిచినటువంటి 70 ఏళ్లనే ప్రాతిపదికగా తీసుకుంటూ ఇప్పుడు కూడా అదే విధానాల్ని అవలంబించాలి అనడం ద్వారా ఏ మేరకు ప్రయోజనాలు సిద్ధిస్తాయి వేచి చూడాల్సినటువంటి ఘట్టంగా మనం చెప్పుకోవాలి.